చందుర్తి మండలం సనుగులలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా బుధవారం ప్రభుత్వ విప్ ముఖ్య అతిథిగా హాజరై అదనపు కలెక్టర్ గడ్డం నగేష్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ఈ ఖరీఫ్ సీజన్ లో సుమారు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. దాదాపు జిల్లా వ్యాప్తంగా రెండు వందల నలభై వరకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాలకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధర కల్పిస్తున్నామని తెలిపారు. సన్న రకం ధాన్యానికి క్వింటాలకు ఐదు వందలు అదనంగా బోనస్ అందిస్తామని ప్రకటించారు. రైతులు అధికారుల సూచన మేరకు ధాన్యం తరలించాలని, తేమ పదిహేడు శాతం ఉండేలా చూసుకోవాలని సూచించారు. రైతులు వారికి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని విప్ తెలిపారు. రైతులకు ఎల్లప్పుడూ ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందంటూ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం ఇరవై లక్షల కోట్ల రుణమాఫీ చేసిందని వెల్లడించారు. నూతన రేషన్ కార్డులు జారీ చేశామని, ఇప్పటికే ఉన్న కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు నమోదు చేశామని వివరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తున్నామని, రహదారులు నిర్మిస్తున్నామని తెలిపారు. రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణకు అందరి సలహాలు సూచనల మేరకు ముందుకు వెళ్తున్నామని వివరించారు. రాజన్నకు విశేష పూజలు, భక్తులకు మెరుగైన వసతులు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే కూడా అడుగుతుంది చాలా మంది వస్తా అంటే నేనే వద్దు అంటే
మహిళలకు మహిళలు వద్దట్నా?
మహిళ కాదు మనకు కావాలంటారు జనం.
నువ్వు వద్దుడు కాదు, వాళ్ళు మహిళలు వద్దంటున్నా మరి అయిపోయి
వాళ్ళు వద్దంటారు. ఒకవేళ మాట్లాడుతుంది అన్న మిడిల్ లీడర్ ఒక మిగతా తెలియదు, మహిళా సంఘాలకు ఒక లీడర్కే తెలుసు.
ఏం జరుగుతుంది ఇప్పుడు? సపోజ్.
పెద్ద సెంటర్లో తీసుకున్న దాంట్లో మొత్తం వాళ్ళ ఖర్చులు అవి తీసేస్తే ఐదు లక్షల లాభం వచ్చింది సార్. అంటే వాళ్ళు ఇంకో సెంటర్ ఇంకొక కంపెనీకి ఇచ్చేస్తున్నారు.
కరెక్టేనే.